And I want to say a word about when you have teenage children. Let me come to that now.
టీనేజ్లో ఉన్న పిల్లలు ఉన్నప్పుడు దాని గురించి మీకు చెప్తాను.
See, when children are small, I'll tell you, this is the experience of all children, all parents rather. When children are small, they're such a job, they mess up the floor and
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే తల్లిదండ్రులందరూ కూడా తెలిసింది, వాళ్ళు ఏంటంటే క్రింద అన్నీ పడేస్తుంటారు,
uh, they don't eat properly and they all types of things. They fall, jump, break, injuries and all that. And you say,
సరిగా తినరు, వాళ్ళు అక్కడ దూకుతారు, ఇక్కడ దూకుతారు, కింద పడతారు, దెబ్బలు తగిలించుకుంటారు.
oh, I wish they'd grow up. And they do grow up and become teenagers. And then what do you wish?
వీళ్ళు పెరిగి పెద్ద అయితే బాగుండు అనుకుంటాం, వాళ్ళు పెరిగి పెద్ద అవుతారు, మీరు అనుకున్నట్లే టీనేజర్స్ అవుతారు.
You say, oh, I wish they were little children again. It was so easier when they were three, four years old. Now they won't even listen to me.
అప్పుడు మీకేమనిపిస్తుంది? అయ్యో వీళ్ళు చిన్నపిల్లగా ఉన్నప్పుడే బాగుంది, మూడు నాలుగు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను చెప్పేది వినేవాళ్ళు, ఇప్పుడు నేను చెప్పేది కూడా వినట్లేదు అనుకుంటారు.
That's it. At every stage, we need wisdom. And when if you have teenage children, I'll tell you something.
కాబట్టి ప్రతి దశలో కూడా అలానే ఉంటుంది. మనకి ప్రతి దశలో కూడా వారిని పెంచడానికి జ్ఞానం కావాలి.
Make sure that they become your friends.
మీకు టీనేజ్ పిల్లలు ఉన్నట్లయితే వారికి మీరు స్నేహితులుగా ఉండండి.
I disciplined my children pretty strongly when up to the age of twelve.
మా పిల్లలకు పన్నెండు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా వాళ్ళని ఎంతో కఠినంగా నేను శిక్షించాను.
I used the belt.
నేను బెల్ట్ కూడా వాడాను.
I used other forms of punishment like you can't play, lie down in bed,
మీరు ఆడుకోవటానికి వీల్లేదు, బెడ్ మీద పడుకోండి,
two hours, you can't do anything.
రెండు గంటలు ఏమీ చేయకూడదు అని ఇలాంటి పద్ధతులను కూడా వాడాను.
There are different forms depending on the gravity of the crime.
వాళ్ళు చేసిన తప్పును బట్టి రకరకాలుగా చేయటం జరిగింది.
If they ever spoke rudely to mommy, I would say, you're not going to do anything now till you go and apologize to her.
మమ్మీతో వాళ్ళు కఠినంగా మాట్లాడినట్లయితే నువ్వేం చేయటానికి వీల్లేదు, వెళ్ళి క్షమించమని అడగాలని చెప్పేవాడిని.
Um, my wife had other forms of punishment, like write down a hundred times, I'll never do this, I'll never do this.
నా భార్య అయితే వేరొక విధంగా డిసిప్లిన్ చేసేది, నేను ఇంకా చేయను అని వంద సార్లు రాయమని చెప్పేది.
And uh, once she looked up one of my son's drawers and found pages of I will never blank, I will <laughs> never, ready, <laughs> ready for filling up the blanks and quickly.
ఒకసారి నా భార్య మా అబ్బాయిల్లో ఒక అబ్బాయి దగ్గర చూసినట్లయితే ఆ పేపర్లో నేను చేయను డాష్ అని ఇలా చాలా రాసుకొని పెట్టుకొని ఉన్నాడు.
<laughs> uh, <laughs> Yeah, <laughs> so different forms of uh, punishment. It doesn't all have to be spanking. But once they became teenagers, thirteen onwards,
కాబట్టి రకరకాలుగా వారిని డిసిప్లిన్ చేయొచ్చు, ప్రతిసారి కొట్టాల్సిన అవసరం లేదు. కానీ ఒకసారి వాళ్ళు టీనేజ్ దశలోనికి వచ్చిన తర్వాత, పదమూడు సంవత్సరాల తర్వాత,
I, I don't remember, maybe accidentally I did in anger, maybe once or twice did it. I really repented of such occasions.
బహుశా ఒకటి రెండు సార్లు ఎప్పుడైనా కోపంతో నేను కొట్టానేమో, నాకు గుర్తులేదు. ఆ తర్వాత నేను మారు మనసు కూడా పొందాను.
But it wasn't maybe once.
బహుశా ఒకసారి నేను అలా చేసి ఉండొచ్చేమో.
But otherwise, after they crossed thirteen, I said, I want to be their friends now.
కానీ ఒకసారి వాళ్ళకి పదమూడు సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి నేను స్నేహితునిగా ఉండాలి.
If I haven't succeeded in disciplining them by the age of twelve,
వాళ్ళకి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేసరికి వారిని సరి అయిన క్రమశిక్షణలో నేను సరిగా పెట్టలేనట్లయితే
I better try other methods now.
ఇప్పుడు నేను వేరే పద్ధతులను పాటించాలి.
And I tried to win their heart, pray with them and,
వారి హృదయాలను గెలుచుకోవటానికి నేను ప్రయత్నం చేశాను. వాళ్ళతో కలిసి ప్రార్థన చేయటం,
you know, seek to be their friends. And always, I would, whenever I prayed, I put my arms around them.
వాళ్ళకి స్నేహితునిగా ఉండటము, నేను ఎప్పుడు ప్రార్థన చేసినా కానీ వారి భుజం మీద చేయి ఉంచి ప్రార్థన చేయటం.
I don't know whether you parents put your arms around your children and pray.
మీ తల్లిదండ్రులు మీ పిల్లల మీద చేతులు ఉంచి అలా ప్రార్థన చేస్తారో లేదో నాకు తెలియదు.
I would pray, even with my forty-year-old son, I put my arm around him today and pray.
నా నలభై సంవత్సరాల వయసు వచ్చిన కొడుకుతో కూడా అతని భుజం మీద నేను చేయి ఉంచి ప్రార్థన చేస్తాను ఇప్పుడు కూడా.
I want him to know that touch of a father.
ఆ తండ్రి యొక్క స్పర్శను వాళ్ళు తెలుసుకోవాలి.
It means a lot, I tell you. It
నిజంగా అది వాళ్ళకెంతో విలువైంది.
means a lot when your, your children feel your arm around them.
వారి భుజం మీద నువ్వు చేయి వేసి ఉంచినప్పుడు వారికి అది ఎంతో విలువైంది.
You fathers and mothers must hug your daughters and sons. A lot of them don't feel that love at home, unfortunately.
తల్లిదండ్రులైన మీరు మీ కుమారులు కుమార్తెలను కౌగిలించుకొని హత్తుకోవాలి. చాలామంది ఇంట్లో ఆ ప్రేమను పొందలేకపోతున్నారు.
Because father and mother are so busy, they're providing everything, good clothes, good food. They need a hug.
ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో తీరిక లేకుండా ఉన్నారు. వాళ్ళు మంచి ఆహారం ఇస్తున్నారు, మంచి దుస్తులు ఇస్తున్నారు. కానీ వాళ్ళకి ఆ హత్తుకోవటం, ఆ కౌగిలించుకోవటం కావాలి పిల్లలకు.
They need expressions of love.
ప్రేమను వ్యక్తపరిచేది కావాలి వాళ్ళకి.
And you don't give it to them, you know what they do? They go looking for it somewhere else.
మీరు వాళ్ళకి ఇవ్వకపోతే ఏం చేస్తారో తెలుసా? వేరొక చోట వాళ్ళు దాన్ని పొందుతారు.
With some worldly boy or girl in college who's ready to offer them what the parents should have offered them.
తల్లిదండ్రులు ఏదైతే ఇవ్వాలో అది ఇవ్వని కారణాన్ని బట్టి కళాశాలలో ఒక అబ్బాయి దగ్గర ఒక అమ్మాయి దగ్గర దాన్ని పొందుతారు.
All human beings want to be loved.
మనుషులందరూ కూడా ప్రేమించబడాలనే కోరుకుంటారు.
That's why orphans, there's a thing called an orphan syndrome. They grow up without having father and mother hug them when they were small.
అందుకే చాలామంది అనాథల్లాగా పెరుగుతూ ఉంటారు. వాళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళని హత్తుకోరు.
They grow up with insecurities, a lot of insecurities, because they never experienced affection.
వాళ్ళు ఎంతో అభద్రతా భావంతో పెరుగుతారు, ఎందుకంటే ఆ ప్రేమ వాత్సల్యాలను వారికి ఎవరు చూపించలేదు కాబట్టి.
Your children may not be orphans, but you can make them grow like orphans because
మీ పిల్లలు అనాథలు కాకపోవచ్చు, కానీ అనాథల వల్లే వాళ్ళు పెరగవచ్చు,
they don't hear you talk to them.
ఎందుకంటే నువ్వు వాళ్ళతో మాట్లాడటం వాళ్ళు వినలేదు.
I'm very thankful that whenever, uh, it's one reason my wife stopped working, whenever the children came home from school, there was a mom there at home
ఇందుకే నా భార్య కూడా ఉద్యోగం విడిచిపెట్టి ఇంట్లో ఉంది. నా పిల్లలు ఎప్పుడు ఇంట్లో వచ్చినా కానీ వాళ్ళకి తల్లి ఉంది. దాన్ని బట్టి నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
to talk to them about what happened during the day. She wasn't so busy
ఆ రోజు ఏం జరిగిందో మాట్లాడుకోవటానికి పిల్లలు తల్లి ఉంది, ఎందుకంటే తాను తీరిక లేకుండా ఏం లేదు.
uh, doing something else or earning money that she didn't have time to talk to the children. I believe that is what protected them.
పిల్లలతో మాట్లాడటానికి కూడా సమయం లేకుండా, తీరిక లేకుండా డబ్బు సంపాదించడానికి తను వెళ్ళలేదు. కాబట్టి అదే నా పిల్లల్ని భద్రపరిచింది.
And that's why where we could quickly spot, because children can pick up all types of bad habits at, in school.
ఆ విధంగా తాను సమయాన్ని వెచ్చించింది కాబట్టి వెంటనే పిల్లల్లో ఏమైనా తప్పులున్నా చూడటానికి అవకాశం దొరికింది. ఎందుకంటే పిల్లలు స్కూల్లో వెంటనే ఏదో ఒకటి చెడు నేర్చుకుంటూ ఉంటారు.
But it mustn't be detected five years later. It must be detected immediately. What did you do today, honey? Where did you go? What happened? Who talked to you?
కాబట్టి ఐదు సంవత్సరాల తర్వాత దాన్ని తెలుసుకోవటం కాదు, కానీ ఈరోజు ఏం జరిగింది, నువ్వు ఎవరితో మాట్లాడావు, ఎక్కడున్నావు, ఏం చేసావు అని అడగొచ్చు.
And don't um, make them only tell you the formal things like we studied physics and played cricket and all.
ఏదో మామూలుగా జరిగేవే మాత్రమే కాకుండా, ఏదో మేము ఫిజిక్స్ చదివాం, క్రికెట్ ఆడాం అలాంటివి మాత్రమే కాకుండా,
Um, my wife would ask them things like, is there some girl in your class you think is pretty?
నా భార్య ఈ విధంగా అడుగుతూ ఉండేది, మీ క్లాసులో ఎవరైనా అందమైన అమ్మాయి ఉందా?
Do you ask questions like that?
మీరు అలాంటి ప్రశ్నలు అడుగుతారా?
<gasps> We don't talk such things. We are, we talk all holy stuff. <laughs>
మనం ఎంతో పరిశుద్ధమైన వాళ్ళం, అలాంటి ప్రశ్న అడగకూడదు అని అనుకుంటున్నారా?
And so if they, then they'd be open up. They say, oh, daddy and mommy are not afraid to talk about uh, girls. And we had only boys, you know.
అప్పుడు వాళ్ళకి ఏం అర్థం అవుతుందంటే, అమ్మా నాన్న దగ్గర మనము ఈ మాటలు కూడా మాట్లాడొచ్చు అని. ఎందుకంటే మాకు అందరు అబ్బాయిలే.
And then um, my wife would say, next time we have a school function, show me that girl. I like to see that girl whom you think is really good.
నువ్వెవరైతే బాగుందనుకుంటున్నావో ఆ అమ్మాయిని తర్వాత స్కూల్ ఫంక్షన్కి వచ్చినప్పుడు చూపించు అని అడిగేది.
And then they'd go there and uh, this boy would say, Mommy, it's that girl over there. And Mommy would say, that's not so good. I think the other <laughs> one is a little better. <laughs>
Mummy ఇదిగో ఈ అమ్మాయి అని చూపించినప్పుడు ఆ అమ్మాయి అంత బాగాలేదు, ఈ అమ్మాయి బాగుందని చెప్పేది.
We have to be free.
కాబట్టి వాళ్ళతో మనం ఫ్రీగా ఉండాలి.
I, I mean, both of us knew this is all what's called puppy love.
You know, little puppies loving each other. They're not serious about getting married or anything. It's,
ఎందుకంటే మా ఇద్దరికి కూడా తెలుసు అది పప్పీ లవ్ అని. ఎందుకంటే వాళ్ళు ఏదో తీవ్రంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకోవటానికి కాదు.
it's a natural attraction. All boys and girls, they're twelve, thirteen years old. They have eyes for the opposite sex.
కాబట్టి పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో ఉన్న అమ్మాయిలకి అబ్బాయిలకి స్వాభావికంగా ఆకర్షణ అనేది ఉంటుంది. అవతల వాళ్ళ వైపు చూడటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు.
And don't pretend to them uh, that you shouldn't have it as if you never had it when you were twelve, thirteen years old. <laughs> Uh-huh. Tell me another story. <laughs>
నీకు పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నువ్వేమీ చేయనట్టుగా, నువ్వేమీ చూడనట్టుగా వాళ్ళ దగ్గర నటించాల్సిన అవసరం లేదు.
They are just like you.
వాళ్ళు కూడా నీలాంటి వాళ్లే.
And you may not have, ex- but what you need to do is restrain them. That don't go and express your affection to that person.
కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఏంటంటే దాన్ని దానికి పరిమితులు విధించటమే. వీళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర అటువంటి వ్యక్తపరచకుండా మీరు పరిమితులు విధించటమే.
A lot of young people today are messing up their lives, I tell you, in their teenage years, because the parents are not giving them instruction.
చాలామంది యవ్వనస్తులు వాళ్ళ టీనేజ్లో ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్లకు సరిగా సలహాలు ఇవ్వట్లేదు.